Assembly వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు, మంత్రి శ్రీధర్ బాబు మధ్య మాటల యుద్ధం జరిగింది. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ చెల్లించాలన్న హరీష్ రావు ఉద్యోగులకు సిపిఎస్ ను అమలు చేయించాల్సిందేనని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగుల గురించి హరీష్ రావు మాట్లాడడం విడ్డూరంగా ఉందని మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. ఉద్యోగులకు 20వ తేదీ వచ్చినా బీఆర్ఎస్ హయాంలో జీతాలు ఇవ్వలేదని శ్రీధర్ బాబు విమర్శించారు.
సిపిఎస్ ఉద్యోగులను ఓపీఎస్గా మారుస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. మరి ఎప్పటిలోగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తారు? మరి ఈలోపు గత 2 సంవత్సరాల నుంచి సిపిఎస్ కింద రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన కాంట్రిబ్యూషన్ డబ్బులను కూడా మీరు కట్టకుండా దాన్ని దారి మళ్లిస్తా ఉన్నారు. అసలు కాంట్రిబ్యూషను కట్టలేరు, ఓపీఎస్ తేకపోవడం వల్ల 2 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు ఈరోజు ప్రశ్నార్థకంగా మారుస్తా ఉన్నారు. దయచేసి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ కట్టండి, ఓపీఎస్ విధానాన్ని ఇచ్చిన మాట కట్టుబడి తక్షణమే అమల్లోకి తేవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.
ఈరోజు హరీష్ రావు గారు వారి పార్టీకి సంబంధించి ఉద్యోగస్తుల గురించి, వారి సంక్షేమం గురించి మాట్లాడుతున్నారంటే ఏ విధంగా ఉందంటే దయ్యాలు వేదాలు వలికినట్టు ఉంది అధ్యక్ష. ఉద్యోగస్తులకి ప్రతి నెల వారి జీతభత్యాలకు సంబంధించి 20 తారీఖు వరకు జీతాలు ఇయ్యలేని పరిస్థితుల్లో వారి ప్రభుత్వం నడిపారు. ఇప్పుడు వారి ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష.